నమస్తే అందరికీ, నేను మీ మలచినుని. అయితే నిన్న అసెంబ్లీలో akbhar uddin owaisi మరియు సీతక్క, కాంగ్రెస్ ఎమ్మెల్యే సీతక్క akbhar uddin owaisi మాట్లాడిన మాటలు. akbhar uddin owaisi అంటాడు, నాకు తెలుగు రాదు, సీతక్కకు ఇంగ్లీష్ రాదు, ఉర్దూ రాదు. అంటే త్రిభాష సిద్ధాంతం వ్యతిరేకించడంలా కాంగ్రెస్ ఎజెండా అనేది ఎట్లుందో అర్థం చేసుకోవాలి. వాళ్ళు సపోర్ట్ ఇచ్చేటోళ్ళు రాష్ట్రంలో ఉండేటోళ్ళకు వాళ్ళకు తెలుగు భాష రాదు, కానీ వీళ్ళు త్రిభాష సిద్ధాంతం మాకద్దు, హిందీ మాకద్దు, హిందీ మాకు అద్దన్నప్పుడు ఇంగ్లీష్ కూడా అద్దనాలి కదా, ఇంగ్లీష్ కూడా కద్దు, సరే ఇంగ్లీష్ కూడా బంద్ చేయి, మాతృభాష తెలుగులోనే మాట్లాడదాం, తెలుగులోనే వ్యాపారం చేసుకుందాం, తెలుగులో తెలుగులో ఒకటే రాష్ట్రం నుండి ఆనే చచ్చిపోదాం, వేరే కాడికి పోవద్దు. ఇక్కడ అరబ్బులు, ముస్లిమ్స్, రియల్ ముస్లిమ్స్ అరబ్స్ వాళ్ళు హిందీ మాట్లాడతారు. దుబాయ్లో చలామణిలో ఉన్న లాంగ్వేజ్ అంటే అరబ్బీ, తర్వాత అరబ్బీ అరబ్బీ ఇంకా థర్డ్ లాంగ్వేజ్లు ఉంది. ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడతారు, ప్లస్ హిందీ ఎక్కువ మాట్లాడతారు. ఇక్కడి అరబ్ లోకల్స్ అరబ్ హిందీ మాట్లాడతారు. కానీ మన దేశంలో మన రాష్ట్రంలో మనకు హిందీ అద్దు. హిందీ హిందా వేరే లాంగ్వేజ్ అని కాదు, ఏ లాంగ్వేజ్ అయినా కానీ త్రిభాషా సిద్ధాంతంలో నేర్చుకుంటే, మనకు ఒక లాంగ్వేజ్ నేర్చుకుంటే దాని ద్వారా ఒక ఉపయోగం ఉంటుంది. నాకు చిన్నప్పుడు ఆరో తరగతిలో నేను చదువుకున్నప్పుడు ఫిఫ్త్ దా ఫిఫ్త్ క్లాస్ దాకా ఈ హిందీ లేదు. ఫిఫ్త్ క్లాస్ తర్వాత హిందీ సబ్జెక్ట్ వచ్చింది. ఆ తర్వాత హిందీ హిందీలో రాసే అఆలు కానీ గుణితాలు అవి ఇవి అన్నీ సేమ్ మనం తెలుగులో ఎట్లా రాస్తామో అట్లా అన్నీ ఒక్కొక్క లాంగ్వేజ్కి ఒక్కొక్క వర్ణమాల అక్షరమాల అన్నీ ఉంటాయి. అవి నేర్చుకొని చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇప్పుడు నేను ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ హిందీలో మాట్లాడగలుగుతా, హిందీలో రాయగలుగుతా, ఏదన్నా రాసినా నేను దాన్ని అర్థం చేసుకోగలుగుతా. కేంద్ర ప్రభుత్వంలో జరిగేటి అన్నీ హిందీలో జరుగుతాయి. హిందీ ఢిల్లీయో మహారాష్ట్ర లాంగ్వేజ్ కాదు అది. ఢిల్లీ భారతదే సారీ భారతదేశంలో ఎక్కువగా మాట్లాడే భాష హిందీ. మా మహారాష్ట్రలో బాంబేలో మాట్లాడేది అస్సలు వాళ్ళ మాతృభాష మరాఠీ, కానీ వాళ్ళు మాట్లాడేది హిందీ. అట్లనే చాలా రాష్ట్రాలలో హిందీ చలామణిలో ఉంది. మనకు వరల్డ్లో దునియాలో తీసుకుంటే వేరే దేశాలల్లో తోటి ఈ సత్సంబంధాలు పెంచుకోవాలి, వ్యాపారాలు పెంచుకోవాలి అని అంటే దానికి ఇంగ్లీష్ అవసరం కంపల్సరీ. వెస్ట్రన్ కంట్రీస్ కానీ ఏషియన్ కంట్రీస్ కానీ ఏవైనా వేరే కంట్రీస్ తోటి భాషాపరమైన ప్రాబ్లం రాకుండా అంటే ఇంగ్లీష్ నేర్చుకోవాలి. అట్లా.